ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan deeksha చేయబోతున్నారు. బుధవారం నుంచి వారాహి అమ్మవారి దీక్ష చేస్తారు. 11 రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షలో పండ్లు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. గత ఏడాది జూన్ మాసంలో pawan kalyan గారు వారాహి విజయయాత్ర చేపట్టిన సంగతి తెలిసిందే. ఆ యాత్ర సందర్భంలోనూ వారాహి అమ్మవారికి పూజ నిర్వహించి దీక్ష చేపట్టారు. ఈసారి ఈ నెల 26వ తేదీ నుంచి 11 రోజుల పాటు దీక్షలో ఉంటారు. పవన్ కళ్యాణ్కు దైవభక్తి ఎక్కువ అని చెప్తారు. ఆయన వారాహి అమ్మవారిని పూజిస్తారు. ఎన్నికలకు ముందు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేసేందుకు సిద్ధం చేసుకున్న వాహనానికి కూడా వారాహి పేరు పెట్టిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ఈ ఏడాది కూడా దీక్ష చేపట్టబోతున్నారు. గతంలో కూడా ఆయన దీక్షలు చేపట్టారు. ఆయన గతంలో చాతుర్మాస్య దీక్షను చేశారు. 4 నెలల పాటు ఆయన ఈ దీక్షను కొనసాగించారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ మాసం కలిపి 4 నెలల పాటు దీక్షను చేశారు. ఈ దీక్షలో ఉన్నంతకాలం ఆహార నియమాలు పాటించేవారు. మితంగా సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించేవారు. అంతేకాదు, పవన్ ఒక పూట మాత్రమే ఆహారం తీసుకునేవారు. సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా పాలు, పండ్లు ఆహారంగా తీసుకునేవారు. అలాగే pawan kalyan దీక్షను విరమించే సమయంలో హోమాన్ని నిర్వహించేవారు.